హాయ్ అండి అందరికీ, welcome to Renuka's kitchen. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ టమాటా mirchi ka salan. వెరైటీగా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అందరు ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూసేయండి. రెండు టమాటాలు, నాలుగు మిర్చీలు తీసుకొని రెడీగా పెట్టుకోండి. పల్లీలు, ఎండిన కొబ్బరి, చింతపండు, నువ్వులు ఇవన్నీ తీసుకొని రెడీగా పెట్టు. ఇప్పుడు ఇవన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఎండిన కొబ్బరిని కట్ చేసుకొని వేయించుకోండి. వేయించుకొని ఇవన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో నూనె పోసుకొని మనం పచ్చిమిరపకాయలు ఇంకా అలాగే రెండు టమాటాలని ఇలా వేసుకోవాలి. వేసుకొని మంచిగా వీటిని వేయించుకోండి. ఇవి మంచిగా వేగాక మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నూనె పోసుకొని అది నూనె వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని వేగనివ్వాలి. ఈ జీలకర్ర ఆవాలు వేగాక ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి. అలాగే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో ఇలా బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంచిగా వేయించుకొని ఇప్పుడు అలాగే దీంట్లో మనం పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోండి. మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది బాగా వేగాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు మనము మూత పెట్టుకొని వేగనివ్వాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాతకి ఇలా బాగా దగ్గరికి వేగిపోతుందండి. ఇలా బాగా దగ్గరికి వేగినప్పుడు మనం దీంట్లో కారం వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోండి. అలాగే దీంట్లో సాల్ట్ కూడా వేసుకోండి.
ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు చూసి తర్వాతకి మనం దీంట్లో వాటర్ పోసుకోవాలండి. మిక్సీ జార్లో మొత్తం పేస్ట్ కొంచెం అలాగే ఎండిపోతుంది కదండి, దాంట్లో కూడా వాటర్ పోసి దీంట్లో పోసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మీ సరిపడంత వాటర్ పోసుకొని మూత పెట్టేసి బాగా మసలనివ్వాలండి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మసలనివ్వండి. పది నిమిషాల తర్వాతకి మూత ఓపెన్ చేసి ఇలా బాగా మసులుతున్నప్పుడు మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న టమాటా ఇంకా పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకోవాలి. టమాటా పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా కలుపుకోండి. అలాగే మనం ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకోండి. తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా mirchi ka salan రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే మేము వెజ్ బిర్యానీలోకి చేసుకున్నామండి. వెజ్ బిర్యానీలోకి తింటే అయితే చాలా టేస్టీగా ఉండేయండి. సో మీరు కూడా ట్రై చేసేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Renuka's Kitchen.